ఒక్క మునక్కాయ కూడా చిదిరిపోలేదండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియో పూర్తి చూడండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళకి గ్రేవీ కావాలని
అయితే మొన్న దానికోసం అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నా. చూడండి, పావు కిలోకి కొంచెం పైన ఉంటుందేమో, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మునక్కాయలు వేపుకోవాలి. ఇందులో 2 కిలోలు మునక్కాయలు ఇగో కవర్లో అయితే పెట్టి రాత్రి కట్ చేసి కవర్లో పెట్టాము. నేనైతే ఇలా తొక్కు తీస్తాను. హిందీ వాడు రాత్రి కట్ చేయమంటే ఇంక తొక్కు తీయకుండా కట్ చేశాడు. ఏం కాదులైనా కానీ, కాకపోతే తొందరగా ఉడుకుతాయి తొక్కు తీసుకుంటే. ఇలా అయితే తొందరగా ఉడకమనుకుంటాం. మేమైతే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తా. 2 కిలోలు ఇవి ఆయిల్ అయితే వేస్తా. అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి అయితే పెట్టుకున్నాం. అన్నీ అయితే వేపుకోవాలి ఈ విధంగా. ఎక్కువ వేగినా కూడా ఊడిపోతాయండి, ఎక్కువ కూడా వేపుకోవద్దు. అంటే కొంచెం లైట్గా వేపుకొని కొద్దిగా ఎర్ర కలర్ వచ్చే వరకు లైట్గా రావాలి, ఎంత ఎక్కువ కూడా వద్దండి. అప్పుడు తీసేసుకోవాలి, లేకపోతే ఊడిపోతాయి అవి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇలా చేస్తే టేస్ట్ ఉంటుంది, అందుకోసమే చేస్తా. కొంచెం కలర్ వచ్చినాయి, ఇంకా తీసేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ ఉడుకుతాయి కదా తర్వాత. ఫ్రై అయినాయి అన్నీ అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా వేపుకొని నేను పోపు వేసుకుందాం. ఉల్లిపాయలు, అది పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అర కేజీ. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి బాగా ఎర్రగా. ఈ లోపు అయితే టమాటా శుభ్రంగా కడుక్కొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇంకా అల్లం పేస్ట్ విధంగా అయితే వేపుకొని అల్లం పేస్ట్ అయితే 2 స్పూన్లు వేసుకుంటున్నా. పచ్చి వాసన పోయిందాక వేపుకొని టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టుకున్న గ్రేవీ కావాలని, మీరు ముక్కలైనా కోసి చేసుకోవచ్చు. నాకు గ్రేవీ కావాలని మిక్సీకి అయితే పట్టాను. ఇదిగో టమాటా పేస్ట్ అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇదిగో 3 కిలోల టమాటాలు అయితే పట్టుకున్నా. బాగా కలబెట్టుకుందాం. ఇప్పుడే మసాలాలు కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు, పసుపు, తగినంత కారం. మాకైతే 3 స్పూన్లు పడతాయి. నేనైతే 3 స్పూన్లు వేసుకుంటున్నా, బాగా కారంగా ఉంటుంది. 1 స్పూన్ గరం మసాలా, ప్యాకెట్ ధనియాల పొడి. నేను పట్టిందైతే లాస్ట్లో వేస్తా. మొత్తం మిక్స్ చేయాలి, పోకుండా కలబెడుతూ ఉండాలి, లేదంటే ఇప్పుడు మాడిపోయిద్ది కారం వేసిన తర్వాత. ఇప్పుడైతే మునక్కాయలు కూడా వేసేసుకుందాం, పచ్చి వాసన పోయింది. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. మునక్కాయ వేసినాక ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా అయితే కలబెట్టుకోవాలి, మాడిపోకుండా. కలబెట్టకపోతే మాడిపోయిద్ది, జాగ్రత్త అండి. చింతపండు అయితే కొంచెం నానబెట్టుకున్నాము, చింతపండు కూడా వేసుకోవాలి అందులో రసం. ఇప్పుడు వాటర్ అయితే పోసుకుందాం తగినన్ని.
తగినన్ని పోసుకొని అయితే ఉడికించుకోవాలి. అయితే కొబ్బరి అయితే పట్టుకుందాము. ఒక టెంకాయ అండి ఇది. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫస్ట్ ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకోవాలి, తర్వాత మెదగదు. ఇప్పుడైతే మెదిగిద్ది. నూగులు అయితే ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇగో గసగసాలు నూగులు మిక్సీ జార్లో వేసుకుందాం. జీడిపప్పు నూక, ఇవిగో పుచ్చపప్పు నూక, ఇవి కూడా వేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకొని కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడే తెరులుతుంది. కర్రీలో మొత్తం శుభ్రంగా కడుక్కొని వేసుకుందాం. చింతపండు రసం ఇది ఇందులో పోసి కడుక్కొని వేసుకుంటా. అంతా వేసినా కాసేపు మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇప్పుడైతే చూద్దాం ఎలా తెరులుతుందో. చూసారా? కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే ఉండాలి, ఎందుకంటే అందరు గ్రేవీ అడుగుతారు. ఫైనల్గా అయితే నేను పట్టుకున్న ధనియా పౌడర్, లాస్ట్లో కొంచెంగా సాంబార్ పౌడర్ టేస్ట్కి. ఇంట్లో కస్తూరి మేతి వేసాడు మా ఆయన, నేను అప్పుడు వీడియో తీయలేదు చట్నీ పట్టుకుంటూ. అదైతే ప్లేట్ మీద పెట్టామనుకో వేడికి మెత్తగా నలుపుకొని వేసుకోవాలి. మా ఆయన అయితే వీడియో తీయకుండానే వేసాడు. గ్రేవీ అయితే చిక్కబడుతుందండి ఇది. వాళ్ళు తినే టయానికి వాళ్ళు ఎక్కువ గ్రేవీ అడుగుతారు, దానికోసం అయితే మేము ఇంత గ్రేవీగా చేశాను. కర్రీ అయితే రెడీ. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక్క మునక్కాయ కూడా చిదిరిపోలేదండి, చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియో పూర్తి చూడండి. మా ఛానల్ నచ్చితే.